హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈ వీడియోలో మా గిరిజన ఆచారాల్లో ఒకటి అయినటువంటి బొడ్డు దోషం గురించి వివరించడం జరుగుతుంది మా గిరిజన గ్రామంలో మహిళలు తమ బిడ్డను జన్మనిచ్చినప్పుడు మూడు లేదా ఐదు రోజుల తర్వాత బొడ్డు తెగి కింద పడిన తర్వాత ఈ యొక్క బొడ్డు దోషంను చేసుకుంటారు అలాగే ఈ బొడ్డు దోషం చేయకుండా ముందు వీళ్ళకైతే కొన్ని కొన్ని కండిషన్స్ ఉంటాయి ఈ బొడ్డు దోసం చేయకుండా ఆ మహిళలు ఇంట్లోని వంట పాత్రలను ముట్టుకోరు అలాగే ఇంట్లోని ఎటువంటి పూజలు ఇలాంటివి చేయరు అనమాట మరియు ఇరుగు పొరుగు వారు తమ ఇంటి లోపలికి వెళ్ళరు ఎందుకంటే అది ఒక కీడుగా భావిస్తారు ఇలా ఈ బొడ్డు దోసం మూడు లేదా ఐదు రోజులు తర్వాత చేసేసి వాళ్లకు వీళ్ళు కుదిరినప్పుడు విందు ఏర్పాటు చేసుకుంటారు ఆ యొక్క బిడ్డకు గ్రహాలు అలాగే పుట్టినటువంటి నక్షత్రాన్ని బట్టి మంచి పేరునైతే పెట్టుకుంటారు ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతవరకే ఉంటుంది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చివరి వరకు చూసి లైక్ చేయండి అలాగే మీ ప్రాంతంలో ఎలా చేస్తారో కామెంట్స్లో పెట్టండి

बर्न न हैन एसे कुटडा साचे इदि गुण खाट इदि गुण नटा दोर इगाले पीछे बन्ने उति चाट गयो तीन मुख आइला नि तुमापुर पूजा करत रले संग तु